హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, మమ్మల్ని ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్ల అంటే మమ్మల్ని మోటివేట్ చేసినట్టుంటారు. మీకు మీ ముందుకు ఇంకా మంచి వ్యవసాయ భూములు, కమర్షియల్ ప్రాపర్టీ మీ ముందుకు మేము తీసుకుని వస్తాము. వివరంలోకి వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా పద్దెనిమిది ఎకరాలండి. టోటల్గా పద్దెనిమిది ఎకరాలు ఎర్ర నేల, కొంచెం కల్టివేషన్లో లేదు, మనం చేసుకోవాల్సి వస్తుంది. మెత్తటి మట్టి అండి, మనము జల్లెడ పెట్టినా కానీ రాయి దొరకదు. ఇది నేను మీరు చూస్తున్న ల్యాండేను. టోటల్గా పద్దెనిమిది ఎకరాలండి. కొంచెం కల్టివేషన్లో లేదు, కొంచెం జంగిల్గా ఉంటుంది. అది క్లియర్ చేసుకొని మనం చుట్టూ ఫినిషింగ్ వేసుకొని మనము ఏ పంట అయినా పండించుకోవచ్చు. పక్క పొలమేనండి ఇది, వరేస్తున్నారు వాళ్ళు, వేరే వాళ్ళు పక్క పొలంలో వరేస్తున్నారు. అంటే ఇక్కడ వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. పామ్ ఆయిల్కి అయితే ఎత్తిన పొలం అండి. చాలామంది కూడా మన కస్టమర్లు పామ్ ఆయిల్ అడుగుతూ ఉంటారు తోటలకి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది టోటల్గా పద్దెనిమిది ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిదిన్నర లక్షలు చెప్తున్నారు. టోటల్గా పద్దెనిమిది ఎకరాలండి. ల్యాండ్ ఓనర్ వచ్చి ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిదిన్నర లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మీరు డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగులు, డైక్ డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ వెరీ క్లియర్ అండి. సింగిల్ వన్ రేను. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్ నేను. ఈ ప్రస్తుతానికి ఈ పొలంలో వచ్చి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఒక మోటార్ ఉందండి. రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది. మెయిన్ తార్ రోడ్ నుంచి స్టేట్ బైపాస్ నుంచి వచ్చి కేవలం ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది ఈ పొలంలోకి. ఒకటిన్నర కిలోమీటర్ వచ్చి తార్ రోడ్డు అండి. ఒకటిన్నర కిలోమీటర్ వచ్చి metal road, thirty feet road. Village నుంచి కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ ల్యాండ్కి లొకేషన్ పరంగా చూసుకుంటే నెల్లూరు సిటీ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. వింజమూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్గా పద్దెనిమిది ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఎనిమిదిన్నర లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.